హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel and welcome back to one more video. So ఈ వీడియో వచ్చేసి నా మ్యారేజ్ పట్టు శారీస్ అన్నీ చూపిస్తాను. మా ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి మొత్తం మన మ్యారేజ్ వ్రతము అవన్నీ ఉంటాయి కదా, ఆ శారీస్ అన్నీ అయితే నేను చూపిస్తాను. ఎక్కువేం లేవు, ఉన్నాయి వరకు చూపిస్తాను. సో నేనైతే ఇలాగా ఇట్లా మనకు ఆన్లైన్లో దొరుకుతాయి కదా బ్యాగ్స్, ఈ బ్యాగ్స్లో అయితే సర్దుకున్నాను. అప్పుడు మ్యారేజ్ అప్పుడు సర్దడమే, నేను తర్వాత మళ్ళీ ఓపెన్ చేయలేదు, అన్నీ డ్రై వాష్ చేయించేసి ఇలాగా పెట్టేశాను. సో ఇప్పుడు మనం చూద్దాము. ఇలాగ మా మమ్మీ ఇలాగ వైట్ క్లాత్ తీసుకొని కుట్టింది. అంటే శారీస్ అవి ఏమైనా పాడవకుండా అలా ఉండడానికి మా మమ్మీ టైలర్ అనమాట, మిషన్ కుడతారు. సో తనే క్లాత్ తీసుకొచ్చి ఇలాగా కుట్టించింది. ఫస్ట్ శారీ అయితే ఇది, ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. ఇలా వస్తుంది, blue colour, blue with gold, gold or orange ఆ బార్డర్, కంచిపట్టు శారీ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఇదంతా బిగ్ బార్డర్ అనమాట, కంచిపట్టు శారీస్ బిగ్ బార్డర్. సో ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. నెక్స్ట్ వచ్చేసి నేను బ్లౌజెస్ సపరేట్గా చూపిస్తాను ఇంకొక వీడియోలో, మగ్గం వర్క్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అట్లా చూపిస్తాను. నెక్స్ట్ నా ప్రతానం శారీ. యాక్చువల్గా పెళ్లి కూతుర్ని చేసే శారీ ఉంటుంది కదండి, అమ్మ ఫస్ట్ అమ్మ మదర్ పెళ్లి కూతుర్ని చేసే శారీ పెడతారు కదా, ఆ శారీ ఏమైందంటే తెలియక ఎండలో వేసేసరికి కలర్ అంతా షేడ్ అయిపోయింది. సో ఆ శారీ పెట్టి నేనైతే డ్రెస్ కుట్టించాను, వేరే వీడియోలో చూపిస్తాను అవి. సో ఆ వీడియో ఆ శారీ ఇప్పుడు చూపించలేను కాబట్టి నేను ఫోటో యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇదేంటంటే ప్రతానం, అంటే అత్తయ్య వాళ్ళు ప్రతానం అవి పంపిస్తారు కదా, అది తీసుకొచ్చినప్పుడు ఆ ప్రతానం పంచేటప్పుడు కట్టుకున్న శారీ ఇది.
సో ఇది గ్రీన్ కలర్, లైట్ మనం ప్యారెట్ గ్రీన్ అంటాం కదా, ప్యారెట్ గ్రీన్ కలర్. దీనికి బిగ్ బార్డర్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది, అంటే పెళ్ళి మండపానికి వచ్చేటప్పుడు నేను ఈ శారీ కట్టుకున్నాను. ఇది పింక్ ఉంటుంది కదండి, పింక్ షేడ్ చాలా బాగుంటుంది. వీడియోలో ఎలా వస్తుందో కానీ నార్మల్గా రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. దీనికి ఇలా బిగ్ బార్డర్. నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, అంటే అన్నీ నీట్గా అరేంజ్ చేసి ఉన్నాయి కదా. ఇది పళ్ళు, ఇది దీని కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ అనుకుంటానండి, థర్టీ ఫైవ్ థౌజండ్. సో నేను ఈ శారీస్ అన్నీ విజయవాడలో ముగ్ధా ఉంది కదా, ముగ్ధా అది షోరూము, ఆ ముగ్ధాలో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి శారీ, రెడ్ కలరు. ఇది ఒక కంచిపట్టు అనమాట. దీనికి ఇట్లా big border, green colour, sorry దీనికి గ్రీన్ కలర్ ఇలా బార్డర్ వస్తే నేను దీనికి విడిగా గ్రీన్ కలర్ బ్లౌజ్ డిజైన్ చేయించాను. నేను ఆ బ్లౌజెస్ అన్నీ నెక్స్ట్ మళ్ళీ వీడియోలో చూపిస్తాను. దీంట్లో వచ్చిన బ్లౌజ్ అయితే రెడ్ కలర్ బ్లౌజే వచ్చింది, బట్ నేను గ్రీన్ తీసుకొని దానికైతే వర్క్ అది చేయించాను. శారీ వచ్చేసి ఇదండి. పెళ్ళిలో మెయిన్ మనకి ఇదే కదా. సో ఈ మధ్య ఎక్కువ కాంబినేషన్స్, ఇవి కలర్ కాంబినేషన్స్ అయితే చేంజ్ అయినాయి కదా, వైట్ ఎల్లో కలర్ అట్లా వచ్చినాయి. బట్ నాకు అవన్నీ ఎన్ని వచ్చినా అవి బాగానే ఉంటాయి, బట్ ఇది మన ట్రెడిషన్ కదా, ఇట్లా వైట్ అండ్ రెడ్ అనేసి నేను ఇందులోనే తీసుకున్నాను.
దీనికి కొంచెం మీడియం బార్డర్. నెక్స్ట్ వచ్చేసి వ్రతం శారీ. ఇది ఇది పళ్ళు. శారీ వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్. ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. ఎల్లో అనేది ఎవర్ గ్రీన్ కదా, so yellow with green. Blouse కూడా గ్రీన్ కలరే. సో దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ థర్టీ ఎయిట్ థౌజండ్ పడింది. సో ఇది కూడా నేను ముగ్ధాలోనే తీసుకున్నాను, విజయవాడలో ముగ్ధాలో తీసుకున్నాను. ముగ్ధా. సో నెక్స్ట్ శారీ అయితే ఇది. అంటే పెళ్ళిలో మేనమామ మెట్లు పిల్లలు అవి పెడతారు కదండి, అప్పుడు మా మామయ్య పెట్టిన శారీ ఇది. Yellow and pink. దీనికి బార్డర్ వచ్చేసి ఇలాగా పైతానీ బార్డర్ ఉంటుంది కదా, ఆ పైతానీ బార్డర్ ఇది. శారీ కలర్ వచ్చేసి ఎల్లో, పైన వచ్చేసి పింక్, ఇది మీడియం బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. ఓకే, సో నెక్స్ట్ అయితే ఇదండి. ఇది మా పెళ్లి ముహూర్తాలు తిరుపతిలో జరిగినాయి. సో తిరుపతిలో ఈ శారీ కట్టుకున్నాను నేను. ఇవన్నీ అత్తయ్య వాళ్ళు పెట్టిన శారీసే నాకు. ఇది వచ్చేసి మన స్కై బ్లూ ఉంటుంది కదా, సో ఆ బ్లూ మొత్తం టోటల్ స్కై బ్లూ అనమాట. శారీ మొత్తం కట్టుకుంటే మాత్రం చాలా లుక్ వస్తుంది ఇది.
ఇంకా శారీ మొత్తం ఇంతే అన్నమాట. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది ఐరన్ ఇచ్చేసాను. అన్నవరంలో మేము మళ్ళీ పెళ్ళయ్యాక అన్నవరం వెళ్ళాము. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాము. అక్కడ కట్టుకున్న శారీ ఇది. ఇది కూడా అత్తయ్య వాళ్ళు పెట్టిన sari. Red and green. Next sorry next వచ్చేసి ఇది, ఇది కూడా రెడ్డే. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం, నా పెళ్ళయ్యాక ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. సో ఆ వరలక్ష్మి వ్రతం అప్పుడు కట్టుకున్న శారీ. ఆ వరలక్ష్మి వ్రతం కూడా ఉంది మన ఛానల్లో. సో ఆ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి, అందులో కట్టుకున్నాను నేను ఈ శారీ. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది, నాకు తెలిసి ఈ శారీస్ అందరూ తెలిసే ఉంటుంది, కుప్పడం పట్టు అంటాం కదా, ఆ కుప్పడం పట్టు శారీ. ఫొటోస్ యాడ్ చేస్తాను నేను, అంటే కట్టుకున్నప్పుడు పిక్స్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ అన్నీ నేను పక్కన యాడ్ చేస్తాను. సో శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా బ్లూ కలరు. నేను ఇందాక ముహూర్తం శారీ చూపించాను కదా, ఈ శారీ ఈ శారీ అంటే ఈ బ్లూ వేరు, ఈ బ్లూ వేరు. ఇది కొంచెం, ఇది ఏమో లైట్ షేడ్, ఇది వచ్చేసి మనం కొంచెం డార్క్ షేడ్ అనమాట. సో ఇవేనండి నా పెళ్ళి శారీస్ అన్నీ. మ్యాక్సిమం అన్నీ చూపించేశాను. ఒక్క శారీ పెళ్ళి కూతురు శారీ మాత్రం అది లేదు, సో అందుకని అది చూపించట్లేదు, బట్ ఫోటో అయితే పెడతాను. సో ఇవే నా పెళ్ళి శారీస్ అన్నీ. ఇది yellow colour, white and green, tissue satin green, pink and gold, pink and green. ఇది parrot parrot green and this is blue. ఇది ఎంగేజ్మెంట్. ఇది ఇంకొక, అదొక బ్లూలో ఇంకొక షేడ్, ఇది ఇంకొక రెడ్, నెక్స్ట్ ఇది అండ్ ఎల్లో అండ్ గ్రీన్, ఇది రెడ్ అండ్ గ్రీన్. సో ఈ వీడియోకి అయితే ఇంతేనండి. సో నెక్స్ట్ వీడియోలో నా వర్క్ మగ్గం వర్క్ బ్లౌజెస్, వీటి మీద బ్లౌజెస్ ఉంటాయి కదా, సో అవన్నీ నేను ఎలా వర్క్ చేయించాను అవి కూడా చూపిస్తాను మీకు. సో ఈ వీడియో అయితే ఇంతే, బాయ్.